హాయ్ అందరికి, ఎలా ఉన్నారు? నేనైతే ఏదో బాగున్నానులేండి. బాగున్నానంటే బాగున్నాను, బాగాలేదంటే బాగాలేదు. ఏంటి తమ్మునేల్స్లో ఏంటి వెరైటీకి ఈసారి ఇలా పెట్టింది ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, ఏం చేయను, కష్టాలు మనిషికే కదా వచ్చాయి. ఒక సామెత ఉంది నా దగ్గర, ఏంటంటే అప్పు చేసి పప్పు కూడా తినమన్నారు పెద్దలు కదా. ఈ సామెత నిజంగా కరెక్ట్ అండి. ఎందుకంటే అప్పులు అనేవి చేయకూడదు. నేను చదువుకునే డేస్లో అయితే వేరే వాళ్ళని చూసి, అంటే అప్పులు చేసేవాళ్ళని చూసి, బాబోయ్ అప్పులు చేయకూడదు బాబా, నేను పెద్ద అయ్యాక నేను అస్సలు అప్పు చేయను, నేను ఎలా ఉండాలో అలానే ఉంటాను, ఎలా అయినా కష్టమైనా ఏమైనా సరే ఏదైనా సంపాదించుకునే తింటాను అన్న ఉద్దేశం మీద ఉండేదాన్ని. ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత అయితే మొత్తం మారిపోయింది. ఎందుకంటే నా సిచ్యువేషన్ అస్సలు బాగాలే. ఏం చేస్తామండి, అప్పులు వేరే వాళ్ళ దగ్గర చే పరిస్థితికి అయితే వచ్చేసింది. నా పరిస్థితి అయితే అస్సలు బాగాలే. ఒకవేళ ఏదైనా వర్క్కి వెళ్దాము అనుకుంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో డెలివరీ అయింది నాకు, నేను వెళ్ళలేని సిచ్యువేషను. మ్యారేజ్ కాకముందు నా చేతిలో డబ్బులు మనీ అనేది ఉండేది. ఎందుకంటే నేను కష్టపడేదాన్ని. ఏదో ఒకటి చిన్న పని అయినా ఏదైనా మిషన్ అయినా ఏదో ఒకటి కుట్టుకుని అలా చేతిలో ఒక్క రూపాయి 2 రూపాయలు అలా ఉండే. ఒక్క రూపాయి 2 రూపాయలు అంటే నిజంగా 1 2 అనుకోకండి, 100 లేకపోతే 1000 అలా ఉండేవి. డబ్బులు లేకుండా, అస్సలు డబ్బులు లేకుండా అయితే నేను ఉండేదాన్ని కాదు. కానీ ప్రజెంట్ అయితే నేను వాళ్ళకు ఫోన్ చేసి వీళ్ళకు ఫోన్ చేసి డబ్బులు అడగడం బాబోయ్ చాలా బాధగా ఉంది. అంటే ఈ రోజని కాదు, ఎప్పుడు సిచ్యువేషన్ అయినా సరే పెళ్ళైన తర్వాత కాడ నుంచి లైఫ్ మరీ అంత దారుణంగా తయారవుతుంది అనుకోలేదు. అలా అయిపోయింది నా సిచ్యువేషను. కాబట్టి నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే కష్టపడండి, మీకు శక్తి ఉన్నన్ని రోజులు కష్టపడండి, కష్టపడి సంపాదించుకోండి డబ్బులు. అంతేగాని వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి డబ్బులు గురించి వేరే వాళ్ళ దగ్గర అడగి అప్పు తీసుకునేంత దాకా వెళ్ళకండి. ఇప్పటికే చాలా అప్పులు చేశాను, అవి ఎలా తీర్చాలో కూడా తెలీదు. యూట్యూబ్ పైన నమ్మకం ఉంది, చేస్తున్నాను, నేను సాధిస్తానన్న నమ్మకం అయితే నాకు ఉంది. ఎప్పుడో ఒకప్పుడైనా సాధిస్తారు అన్న నమ్మకం ఉంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎలా గడుస్తుందో అని బాధ కూడా ఉంది. ఇంకా దేవుని చిత్తం ఎలా జరగాలనుకుంటే అలానే జరుగుతుంది. నేనైతే యూట్యూబ్లో అయితే ప్రయత్నిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. షేర్ చేయడం వల్ల ఒక 3 మెంబర్స్కి 4 మెంబర్స్ అలా వెళ్తూ ఉంటుంది వీడియో.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అప్పులు చేయకుండా దయచేసి, నాకు మళ్ళీ బాధపడవలసి వస్తుంది. వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఎందుకు వచ్చింది? నిజంగా ఎప్పుడైనా కష్టపడితే వచ్చే సంపాదన అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆ విషయం నేను ఓన్గా నాకు తెలుసు. కష్టపడి సంపాదించింది మనకి అరుగుతుంది అంటారు. నిజంగా అదే బెటరు. కష్టపడి సంపాదించింది తినాలి ఎప్పుడైనా సరే. ఒకవేళ మనం కష్టపడలేని స్థితిలో ఏదన్నా ఏదైనా చేసి చెయ్యాలి, కానీ మనకు శక్తి ఉన్నంతసేపు కష్టపడాలండి. నాకు బాధ అనిపించింది, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో అలాగా. ఇంకా అంతే. అప్పులు తీర్చలేక చాలామంది కూడా సఫర్ అయ్యి సమ్ ఏదైనా చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నేను అంత రేంజ్లో అప్పులు అయితే ఏం చేయలేదు. I mean నా అప్పులు కూడా కాదు, నా ఆపరేషన్ వల్ల జరిగిన అప్పులు ఏంటి ఉంటాయి కదండి, అవి ఎలా తీర్చాలో. నేనైతే పెళ్ళి కాకముందు అయితే నాకు చిన్న ఇల్లు ఉండేది, చూపించాను కదా ప్రీవియస్ వీడియోస్లో. ఆ ఇల్లు ఎలాగైనా డెవలప్ చేయాలనేది నా ఆశ. బట్ అనుకోకుండా మ్యారేజ్ అయింది. Okay, thank you so much.